అందరికీ మరణాత. ముప్పై ఆరవ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమకాండం ముప్పై ఆరవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ప్రత్యక్ష గుడారము మందిరం యొక్క పని ప్రారంభం అయినట్లుగా మనకు కనబడుతుంది. మందిరం యొక్క పని నిమిత్తమై బెసలేలును అహోలీయాబును దేవుడు చాలా ప్రత్యేకంగా ఎన్నుకున్నారు. వారితో పాటు కొందరిని ఎన్నుకున్నట్లుగా కనబడుతుంది. విచిత్రమైన పనులు కల్పించుకుని వీరు చేసినట్లుగా కనబడుతుంది. ఇంకా అత్యధికముగా కానుకలు ఇశ్రాయేలీలు మందిర పని నిమిత్తమే తీసుకుని వచ్చినట్లుగా మోషే గారు ఇక చాలు అన్నంతగా అత్యధికముగా కానుకలు ఇశ్రాయేలీలు దేవుని మందిర పని నిమిత్తమై తీసుకుని రావడం అనేది మనకు చూస్తున్నాం. దేవుడు సమస్తాన్ని అనుగ్రహించారు మనకు కానుకగా. తన రక్తాన్ని, తన శరీరాన్ని, తన ప్రాణాన్ని సిలువలో చనిపోయి తిరిగి లేచి ఆయన రాజ్యాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించారు. ఆయనకు మనము ఏమియ్యగలము? ఏమిచ్చినా సరిపోదు. ఇశ్రాయేలీలు అత్యధికముగా దేవునికి సమర్పణ చేసినట్లు ఈ అధ్యాయంలో కనబడుతుంది. ఇంకా మనము చూస్తే తెరలతో పని ఆరంభించినట్లు ఆ తెర దేవుని యొక్క శరీరానికి సాదృశ్యంగా కనబడుతుంది. ఇంకా స్తంభాలు, గుండీలు కూడా తయారు చేసినట్లుగా, ప్రజ్ఞ కలిగిన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా ఈ ప్రత్యక్ష గుడారము మూడు గదులుగా కట్టబడుతుంది. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఆవరణములో బలిపీఠము, గంగాళము, పరిశుద్ధ స్థలములో సముఖపు రొట్టెల బల్ల, దీపవృక్షం, ధూపవేదిక, పరిశుద్ధ స్థలములో మందసము, కరుణాపీఠము. ఈ ప్రత్యక్ష గుడారములో ఉండవలసిన ఏడు వస్తువులు విచిత్రమైన పనులు కల్పించుకుని ఈ ఏడు వస్తువులు తయారు చేయడం, కెరూబులు కలిగిన ఆ తెరను కలుగ చేయడం, తయారు చేయడం అనేది ప్రతిభ కలిగిన వారు, ప్రజ్ఞ కలిగిన వారు తయారు చేయడం అనేది మనకు కనబడుతుంది. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ వారిలోనికి వెళ్ళి దేవుని యొక్క మందిరము పని చేయగలిగారు. ఇంకా దేవుని యొక్క దివ్యమైన జ్ఞానం దేవుడు వారికి అనుగ్రహించడం చేత వారు దేవుని మందిర యొక్క పనిని వారు చేయగలిగారు. గనుక మందిరము అనగా దేవుడు నివసించేది. గనుక ఇరవై ఐదవ అధ్యాయములో నేను నా ప్రజల మధ్య నివసించుటకు పరిశుద్ధ స్థలమును నిర్మించాలి. దాని రూపము, దాని ఉపకరణములన్నీ నేను చెప్పిన కొలతల ప్రకారం, నేను చెప్పిన వాటి ప్రకారం సమస్తము కూడా. ఈ ప్రత్యక్ష గుడారపు రూపకర్త ఎవరు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ మందిరములో ఉన్న ఉపకరణములన్నీ కూడా ప్రభుని చూపిస్తున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా కనబడుతున్నాయి. పరలోకపు నమూనాగా కనబడుతున్నాయి. గనుక ఈ ప్రత్యక్ష గుడారము దేవుడు ప్రత్యక్షపరుచుకుని తన మహిమను ప్రత్యక్షపరుచుకునేది ఈ ప్రత్యక్ష గుడారం. గనుక దేవుని మందిర అనుభవము కూడా మనమందరము కలిగి, దేవుని మందిరం యొక్క సహవాసమును కలిగి, అసలైన మందిరమై ఉన్న రెండవ రాకడలో ప్రభుని కలుసుకునే భాగ్యం మనకందరికీ దివ్యదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.